Friends, welcome to my channel. నా పేరు పవన్ కుమార్ కొడుకుళ్ళ. ఓకేనండి, దయచేసి ఈ మధ్య నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దీనిలోని చక్కగా మీకు లైఫ్కి సంబంధించిన విషయాలు, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రిలేటెడ్ విషయాలు, అలాగే ఆధ్యాత్మికానికి సంబంధించిన విషయాలు, అలాగే money savings and motivation videos కూడా ఉంటాయి. దయచేసి నా ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. ఓకేనండి, సో ఇంకా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీపీఎస్సి ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే జాబ్ రిలేటెడ్ ఉద్యోగాలకు సంబంధించిన టాపిక్ తోటి మేము ముందుకు వచ్చాను. ముఖ్యంగా APPSC, Andhra Pradesh public service commission, దీనికోసం చాలామంది అహర్నిశలు దీని ద్వారా ఒక పోస్టింగ్ సంపాదించడానికి చాలామంది ఎంతో కష్టపడతారు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఏపీపీఎస్సి నుంచి నోటిఫికేషన్లు ఏమైనా ఉన్నాయా అంటే గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేటువంటిది నవంబర్లో జరుగుతుందని చెప్పి ప్రాతిపదికగా అంచనాగా తెలియజేస్తున్నారు. కాబట్టి గ్రూప్ 2 ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా మెయిన్స్కి దయచేసి ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా చదవండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్కి రావడం అనేది చాలా చాలా ఎంతో హార్డ్ వర్క్ ఉంటే కానీ అవ్వదు. అలాగే మన అదృష్టం కొద్దీ చక్కగా ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళ అదృష్టం కొద్దీ మొన్న 90,000 మందిని చక్కగా మెయిన్స్కి క్వాలిఫై చేశారు. క్వశ్చన్ పేపర్ టఫ్గా ఉందని. కాబట్టి మెయిన్స్ ఎగ్జామినేషన్స్కి అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. చెప్పాను కదా, ఒక్క నిమిషం కూడా సమయం వృధా చేయకుండా చదవండి. ఓకేనండి. అలాగే ఇంకా నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్లకి, సార్ మేము గ్రూప్ 2 ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వలేదు, మరి మాకు కొత్త నోటిఫికేషన్లు ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది అంటే దానికి సంబంధించిన సమాచారం ప్రస్తుతానికైతే ఏమీ లేదు. ప్రభుత్వం మారడం వల్ల కొత్త ప్రభుత్వం వచ్చాక ఇంకా ఏపీపీఎస్సిని ఎలా చేస్తే బాగుంటుంది, నోటిఫికేషన్లు ఏ విధంగా ఇస్తే బాగుంటుంది అభ్యర్థులకు అనేది ఇంకా కసరత్తు అనేటువంటిది జరుగుతున్నది. కాబట్టి ఏ నోటిఫికేషన్ వచ్చినా సరే నేను మీకు తప్పకుండా అప్డేట్ చేస్తాను. అలాగే విద్యార్థులందరికీ కూడా, యాస్పిరెంట్స్ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మీరు జూనియర్ అసిస్టెంట్ పరీక్షకు చదివినా, గ్రూప్ 2కి చదివినా, గ్రూప్ 3కి చదివినా, గ్రూప్ 4కి చదివినా, అలాగే గ్రూప్ 1కి చదివినా కామన్గా ఉండే సిలబస్ ఎప్పుడూ కూడా మారదు ఫ్రెండ్స్. ఓకేనండి. ఇప్పుడు జనరల్ స్టడీస్ ఉందనుకోండి, అందులో కొన్ని పాయింట్స్ ఎప్పుడు కూడా కామన్గా ఉంటాయి. అలా కామన్గా ఉండే సిలబస్ అంతా కూడా చక్కగా ఇప్పటి నుంచే చదవడం స్టార్ట్ చేయండి. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసరికి ఒక పోస్ట్ నాది అనుకొని అందరూ కూడా చదవండి. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అలాగే కొంతమంది పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుతున్న వాళ్ళు ఉంటారు, అలాగే ఫుల్ టైం జాబ్ చేసేవాళ్ళు ఉంటారు.
అలాంటి వాళ్ళందరికీ కూడా నేను ఇచ్చే సలహా ఏంటంటే ఫ్రెండ్, దయచేసి మీరు చేయవలసిన మొట్టమొదటి పని ఈ క్షణం నుంచే ఏపీపీఎస్సి నుంచి నేను ఒక పోస్టింగ్ ఎలా అయినా కొట్టాలి అన్న ఉద్దేశంతో చక్కగా ఈ క్షణం నుంచే మీ ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయండి. అది గ్రూప్ 1 అవ్వచ్చు, గ్రూప్ 2 అవ్వచ్చు, గ్రూప్ 3 అవ్వచ్చు, గ్రూప్ 4 అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు. ఓకేనండి. కామన్గా ఉండే సిలబస్ తీసుకొని ఇప్పటి నుంచే రోజుకు 2-3 అవర్స్ కేటాయించి దయచేసి జాబ్ చేస్తున్న వాళ్ళు చదవండి. అలాగే ఖాళీగా ఉన్నవాళ్ళు ఇప్పటి నుంచే రోజులో 10 గంటలైనా కనీసం చదవడానికి ప్రయత్నించండి. అలా చదివితే తప్పకుండా నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్కి మనం జాబ్ అనేటువంటిది కొట్టవచ్చు. ఓకేనండి. అలాగే ఏపీపీఎస్సి నుంచి కూడా వచ్చే నోటిఫికేషన్లు జాబులు కూడా చాలా తక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. జాబులు తక్కువ, అప్లై చేసేవాళ్ళు ఎక్కువ. ఓకేనండి. సో ఇలాంటి కాంపిటీషన్లో మనం కొట్టాలి అంటే ఒక జాబ్ని మనం నిరంతర ప్రణాళికతో చదవాలి, చదివి కొట్టాలి. ఓకేనండి. కాబట్టి అందరూ కూడా సమయం వృధా చేయకుండా మీ ప్రిపరేషన్ సాగించండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.